హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో మున్సిపాలిటీ ఏరియా గాంధీ బొమ్మ సెంటర్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో కేవలం 29 లక్షల రూపాయలకి ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే ఇది గాంధీ బొమ్మ సెంటర్ అండి. ఈ గాంధీ బొమ్మ సెంటర్ అనేది 4 రోడ్ల జంక్షన్ అండి. ఈ 4 రోడ్ల జంక్షన్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో కేవలం 29 లక్షల రూపాయలకి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. Semi furnished double bedroom flat కేవలం 29 లక్షల రూపాయలకి 27 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ గజం స్థలం 60,000 రూపాయల పైన అయితే ఉందండి. సో ఇప్పుడు మీకు ఫ్లాట్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది కామన్ క్యారిడార్ అండి. సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటు. ఇక్కడ మనకి లిఫ్ట్ వస్తుంది. ఇది పడమర ఫేసింగ్లో ఉండే ఫ్లాటు. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. మనకి మస్కిటో నెట్ డోర్ కూడా ఉంది. సింహద్వారం అంతా కూడా మంచి డిజైన్ ఇచ్చారు. పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేసి ఉంది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. మనకి వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ఉన్నాయండి. ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుంది. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదు. హాల్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఎల్ షేప్ సోఫా సెట్ వేసుకోవడానికి. ఇక్కడ మీకు టీవీ యూనిట్ కోసం సిమెంట్ ర్యాక్స్ అయితే ఉన్నాయండి. వుడ్ కబోర్డ్స్ అయితే చేసి లేవు. ఇది మాస్టర్ బెడ్రూము. సో ఇందులో కూడా మనకి వెంటిలేషన్ కోసం విండో ఉంది. బెడ్రూమ్ స్పేస్ అయితే చాలా పెద్దగా వచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. బాత్రూమ్కి డోర్ అనేది యూపీవీసీ డోర్ ఇచ్చారు. వెస్టర్న్ కమోడ్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. దాంట్లో మనకి వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి సిమెంట్ కబోర్డ్స్ అయితే ఉన్నాయండి. సో నెక్స్ట్ మనం హాల్లో నుంచి ఈ పక్కన ఇది కిచెన్ స్పేసు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఈ బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ అయితే ఉన్నాయి. సీలింగ్ వర్క్ చేసి ఉంది. పెయింటింగ్ వర్క్ అంతా కూడా చేసి చాలా బాగుంది. రీసేల్ ఫ్లాట్ ఏనండి ఇది. ఈ పక్కన ఇది ఉత్తరం వైపు ఉండే సందు. ఇక్కడ కామన్ బాత్రూమ్ వచ్చింది. ఇండియన్ బేసిన్ ఇచ్చారు. ఇది వంటగది. గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, అటకు ఉంది. సో ఫ్లాట్ పరంగా అంతా కూడా కంఫర్టబుల్గా ఉందండి. ఒక వుడ్ కబోర్డ్స్ ఒకటే లేవు. ఇది వాష్ ఏరియా. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ మనం ఐరన్ గ్రిల్ అనేది పెట్టుకుంటే సేఫ్టీగా ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో ఉండే వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. సో ఇది 1050 SFT వస్తుందండి. మీకు 850 ప్లింత్ ఏరియా అయితే వస్తుంది. 27 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. సో ఓన్లీ వుడ్ కబోర్డ్స్ మాత్రమే లేవండి. ఈ పక్కన ఉత్తరం వైపు కూడా పెద్ద సొంత వచ్చిందండి, బట్టలు అవి ఆరేసుకోవడానికి బాల్కనీ లాగా. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది. ఈ పొడుగు మొత్తం అంతా కూడా సొంత అయితే వచ్చిందండి మనకి. ఈ పొడుగు అంతా కూడా మనకి సొంత అయితే వచ్చింది.
సో వెంటిలేషన్ పరంగా చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఈ ప్రాపర్టీ మనకి vijayawada Benz circle నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉండే కానూరు గాంధీ బొమ్మ సెంటర్కి చాలా దగ్గరగా ఉండే ఒక గ్రూప్ హౌస్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి మీకు 25 లక్షల వరకు బ్యాంక్ లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే మీకు బ్యాంక్ లోన్ మేము చేస్తామండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోవాలి. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, independent houses, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా vijayawada చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీకు ఏమైనా బ్యాంక్ లోన్స్ కావాలన్నా లేదా ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా మేము చేస్తాము. లేదా మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే కనుక మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి సంప్రదిస్తే మీకు ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం. ఏ ప్రాపర్టీని విజిట్ చేయాలన్నా కూడా ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. సో మీకు విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, 500 రూపాయలు పే చేయాలి. 3 నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని తీసుకోవచ్చు అనమాట. ఏ ప్రాపర్టీని మీరు ఫైనల్ చేసుకున్నా కూడా మీరు ఇచ్చిన 500 రూపాయలు రిటర్న్ చేస్తాము. ఫైనల్గా బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఉందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Okay, thank you.